ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనం. వేకువనే నిన్ను వెదకుటకు నీ నామములో కూడి వస్తుండగా మా అందరినీ నీవు జీవింపచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. జీవం కలగాలంటే, దీవెన రావాలంటే, సమస్యలు తీరాలంటే మనం చేయాల్సింది ఒక్కటే, ప్రార్థన. ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గురించి నేర్చుకోబోతున్నాం. మరి నిన్న చెప్పాను కదా, రహస్య ప్రార్థన, ఒంటరిగా వెళ్ళి చేసే ప్రార్థన. మొదలు పెట్టారా? ఇంకా లేదా? మొదలు పెట్టండి ఈరోజు. నిన్న మొదలు పెట్టకపోతే ఈ రోజు నుంచి అయినా మొదలు పెట్టాలి. అంతేకాదు, మనం ప్రార్థన చేయనప్పుడు ఎలా చేయాలి అనేది కూడా మనం నేర్చుకోవాలి. ప్రార్థన చేయటం అంటే దేవునికి బోధించడం కాదండి. దేవునికి మన యొక్క అవసరతలన్నీ ఏకరవ పట్టడం కాదు. నీకు కావలసినవన్నీ ఒక లిస్టు తయారు చేసి ఇచ్చినట్లుగా దేవునితో చెప్పేయటమే ప్రార్థన అనుకుంటే అది అజ్ఞానం. యేసు ప్రభువు చెప్పాడు, లూకా సువార్త 18వ అధ్యాయంలో 10వ వచనం చదువుతున్నాను, వినండి. ప్రార్థన చేయుటకు ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకరు సుంకరి. పరిసయ్యుడు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు, సుంకరి ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోనోళ్ళు కానీ పాస్టర్లు మాత్రమే ప్రార్థన చేయాలని కొంతమంది అనుకుంటారు. కానీ ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. దేవాలయంలోనికి వెళ్ళేది ఎందుకంటే ప్రార్థన చేయటానికి ప్రాముఖ్యంగా. ఇక్కడ పరిసయ్యుడు ఒకడు, సుంకరు ఒకడు వెళ్ళాడట. అక్కడ సుంకరి ప్రార్థన, ఈ పరిసయ్యుడి ప్రార్థన ఇక్కడ రాయబడి ఉంది చూడండి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరినైనా నేను ఉండనందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వెళ్ళిందే ఎత్తిందే నేను అందరికంటే మెరుగు, వీళ్ళకంటే వాళ్ళకంటే బెటరు అన్నట్టుగా చెప్తున్నాడు. చూసారా? ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు తగ్గించుకొని వెళ్ళాలి. నీ గొప్పలు చెప్పుకోవడానికి కాదు ప్రార్థన, నీ స్థితిని ఉన్నది ఉన్నట్టుగా దేవునితో చెప్పుకోవడానికి. నువ్వు దేవునికి ఏం చేశావో చెప్పడం కాదండి ప్రార్థన, దేవుడు నీకేం చేశాడో అని చెప్పటం. ఈ పరిసయ్యుడు తనను తాను చెప్పుకుంటున్నాడు.